ఇది ఒరిజినల్.
ఇక పదిహేను వందల కోట్ల గొర్రెలు కాగితాల పైనే. మనీ ఆర్టిస్టులే వీళ్ళు, ఆర్టిస్టులు.
అది
ఈ పైసలు ఎత్తుకపోయిన వాళ్ళంతా ఆర్టిస్టులు. పేపర్ గ్రౌండింగ్, రీసైక్లింగ్ దందాతో భారీ అక్రమాలు. వీటి ద్వారానే స్కీమ్ నిధుల్లో ముప్పై శాతం దుర్వినియోగం. మొత్తం రెండు వేల ఐదు వందల కోట్ల అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు. రాష్ట్రంలో గొర్రెల సంఖ్య పెరిగినట్టు కేంద్రానికి తప్పుడు లెక్కలు. ఈ గొర్రెల గొర్రెల తిను గొర్రెల ఉచ్చదాగుర్రా నాయన మీరు, నిజంగా చెప్తున్నాగా.
తెలంగాణ ప్రజలను గొర్రెలు చేసిర్రు.
పశు సంవర్ధక శాఖ మంత్రి ఎవలో
ఇప్పుడా అప్పుడా ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు.
ఇప్పుడు కాదు, శ్రీనివాస్ యాదవ్ కదా.
అవును, ఆయన
శ్రీనివాస్ యాదవ్కి మెల్లగా ఇప్పుడు సప్పుడు చేయకున్నాడంటే అలా అదే అర్థము.
అదే
ఏం సప్పుడు చేస్తలేడంటే దానికి అదే అర్థము.
అదే అర్థం.
మెల్లగా ఎయ్యిర్రి, ఆయనకి ఏం కాదు, ఎయ్యిర్రి ఎయ్యిర్రి. మీకు దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, గొర్రెల పైసలు గిన నిజంగా వీళ్ళు తిని ఉంటే, కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఆధారాలు ఉంటే, ఆ ఓఎస్డీనో వాడినో పట్టుకున్నారుగా, వీళ్ళ విషయాలు నిజమే అయితే శ్రీనివాస్ యాదవ్కు తెలియకుండా ఎట్లయితే పని మినిస్టర్కి తెలియకుండా వీళ్ళు చదువుతారా?
బయట పెట్టు. అవును
కింద మినిస్టర్ సంతకం లేకుండా అవుతుందా?
అవును
ఫైల్ కదులుతుందా? కదులుతా అన్న?
అవును.
కదలదు. శ్రీనివాస్ యాదవ్కు సంబంధం ఉండాలి ఖచ్చితంగా. ఏముంది ఏంది కథ తీరి బయటికి తీసి కాంగ్రెస్ పార్టీకి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ఆ గొర్రెలు మూగజీవాల పేరు చెప్పి ఎత్తుకపోతారు.
మరీ దారుణం అది.
ఆ మూగజీవాల పాపం కలుగుతుంది మీకు, యాదవ బిడ్డల ఉసురు తలుగుతుంది మీకు, గొల్ల కురుమల ఉసురు తలుగుతుంది మీకు. వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ కడుపు కొట్టి గొర్రెల పేర్లు పేపర్ మీదనే అంటారు ఆ కొడుకులు. ఇగో ఇట్లా ఈ ఫోటో కదా ఎట్లయితుందో పేపర్ మీద అన్ని గొర్రెలను డయాగ్రామ్ వేసినట్టు వేసి, సార్ లక్ష కోట్ల గొర్రెలు తెచ్చినాం మేము, ఇగో ఇవన్నీ పైసలు ఇట్లా అని చెప్పి గొర్రెల స్కీమ్ కింద కార్పొరేషన్ ఏర్పాటు చేసి సెంట్రల్ నుంచి నిధులు తీసుకొచ్చి మొత్తం ఎత్తుకపోయారంటే కొడుకులు, దొంగ నా కొడుకులు తయారయ్యారు.
అవును.
వీళ్ళు ఇళ్ళ అన్నం తినేటప్పుడు వీళ్ళకు గొర్రెలు ఎరిగింది ఉచ్చబోసిన గిలాసాలు పెట్టి తినబెట్టాలి కొడుకులకు.
అంటే ఒరిజినల్ లబ్ధి ఒరిజినల్ లబ్ధిదారులకు ఏం మాత్రం ఉంటలే, కొంతమంది ఇయ్యలేదు.
సిగ్గు శరం ఉండాలి ఎంతగినా. ఇయ్యలే నిరుపేద యాదవ గొర్రె యాదవ బిడ్డలకు, గొల్ల కుర్మలకు, ఇందులో ఉన్నటువంటి ఉపకులాలందరికీ కూడా నిజంగా నీతి నిజాయితీగా ఏడిచ్చిర్రా బై గొర్రెలను ఏడిచ్చిర్రు, ఏ ఊళ్ళు ఇచ్చిర్రు, గొర్రెలను ఎట్లా చేసిర్రు చెప్తున్నా.
ఇయ్యలేదు.
ఓ పెద్ద మనిషి నాకు చెప్పిండు, ఎర్రగొల్లోళ్ళ దాంట్లో ఓ పెద్ద మనిషి, ఆయన ఏం చెప్పిండంటే గొర్రెల విషయంలో ఏమైందని నేను అనుకున్నా ఈ గొర్రెల స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు. ఏం లేదు, ఫస్ట్ వీళ్ళే పదివేలు ఇవ్వాలట ఆడ ఆఫీసర్కి.
అవును అవును, వాస్తవమే.
నీకు గొర్రెలు కావాలా, నీ పేరు ఇలా రావాలంటే ముందు నువ్వే పదివేలు ఇవ్వాలి.
పదివేలు ఇవ్వాలి.
నువ్వు అప్పేదే సప్పేదే లేకపోతే నువ్వు ఏదైనా అమ్ముకొని అనేది.
అమ్మి అమ్మి
పదివేలు ఇస్తే ఇచ్చిన తర్వాత అప్పుడు ఈయన పేరుని తీసి నీ పేరు పెట్టొచ్చా లేదా అని మళ్ళా తర్జన భర్జనలు ఉంటాయంటే ఇలా చేసిన తర్వాత ఈ పదివేల రూపాయలు తీసుకున్నవాడు ఏం చేస్తాడంటే అప్పుడు ఈయన పేరు పెట్టి నీది లిస్టులో వస్తుంది, వచ్చినప్పుడు నువ్వు రావాలి, ఊరికే ఫోన్లు చేయొద్దు మాకు, మేమే మీకు ఫోన్లు చేస్తాం అంటారు.
లేదా? అవును అవును అవును
అన్న తర్వాత ఇప్పుడు వీళ్ళు గొర్రెలకు ఏం చేస్తారు అనుకుంటున్నావు, వీళ్ళని ఎక్కించుకొని కర్నూలు ఇటు ఛత్తీస్గఢ్ దిక్కు మహారాష్ట్రనో ఇటు తీసుకొని పోయి ఓ బండి అందరినీ తీసుకొని పోతారు.
అవును అవును. అవును.
లబ్ధిదారులు పది మందిని వేసుకొని పోయి ఆ గొర్రెలు ఇచ్చినట్టుగా ఆడ ఫోటో దింపుతారు.
ఉమ్. అవును అవును అవును
వీళ్ళను గొర్రెలు ఇచ్చినట్టుగా ఆడ ఫోటో దింపి ఇగో ఈ గొర్రెలన్నీ ఈయనకే ఇచ్చినాం ఇగో ఇవన్నీ అని ఆయన ఫోటో దించి వీడియోలు తీసుకుంటారు. తీసుకో ఓకేనా నీకు, నాకు సమ్మతమే నిమ్మలమైంది నాకు అని వీళ్ళు అనాలి. అన్న తర్వాత ఏమవుతుంది, ఫోటోలు గీటోలు అయిపోయినాయిగా, నడు ఇటు నడుగా మన బండ్ల కూసపో,
అవును. అయిపోయింది.
ఒరేవా బండ్ల కూసపో. అయితే ఇంట్లో ఒక ఆయనకి ఏమవుతుంది అంటే గొర్రెలు ఇయ్యరని తెలియదు నాకు.
ఆ,
ఏ నా గొర్రెలు నాకు కావాలి ఇప్పుడు, నేను ఎట్లా పోతారా ఫోటో దిగాని ఈయనే అరే అట్లా కాదురా నాయన బాబు అని చెప్పి సంలాంచి మళ్ళీ ఆయనకి ఏం చేస్తారు, ఇప్పుడు ఆ లక్ష రూపాయలు అయితేగా గొర్రెలకు, ఆ లక్షలు ఏం చేసిరు అనుకున్నావు, యాభై వేలు ఇస్తారు.
ఆ, యాభై వేలు ఇస్తారు.
యాభై వేలే సంతకం అన్ని గొర్రెలు ఇచ్చినట్టుగా సంతకాలు పెట్టించుకుంటారు, మూట చెప్పినాం అయిపోయాయి.
సంతకాలు పెట్టేస్తారు. అవును.
ఇగో ఇది జరిగింది కథ, ఇట్లా జరుపుకుంటూ వచ్చింది ఈ కథ.
ఇది ఎట్లా
ఇప్పుడు దీని వెనుక ఇప్పుడు ఇంత స్కామ్ అయింది కదా, దీంట్లో బాధితులు మన దగ్గరకు వస్తారు.
ఆ, వస్తారు.
ఎవడు చేసిండు, ఏ ఆఫీసర్ పదివేలు తీసుకుండు ఏంది అనేది ఈడ నిలబెట్టి చెప్పిస్తా ఖచ్చితంగా. ఇది ఉన్నది.
ఇంట్లో ఖచ్చితంగా జరిగింది అన్న అవినీతి హల్ల ఇంట్లో దీంట్లో మాత్రం ఖచ్చితంగా జరిగింది.
ఇప్పుడు నేను ఇప్పుడు దీంట్లో గొర్రెల షీప్ అండ్ గోడ్స్కి సంబంధించినటువంటి చైర్మన్ దూదిమెట్ల బాలరాజు అన్న కూడా ఉన్నాడు.
ఆ,
అన్న కూడా మనతో మాట్లాడుతా అన్నాడు.
ఆ.
దానికి సంబంధించినటువంటి విషయంలో వస్తాడు, andhari news కూడా వస్తుండు.
ఎట్లా ఎట్లా ఒక యూనిట్కి ఇరవై ఒక్క గొర్రెలే ఉంటాయన్న, ఒకటి మేలు మిగతా అంతా ఫీమేల్. దాంట్లో ఒక్కరి దగ్గర ఒక రైతు దగ్గర రెండు వందల యూనిట్లు కొన్నారట. అట్లా వాళ్ళ దగ్గర అన్ని ఎందుకుంటాయి గొర్రెలు, వాళ్ళ దగ్గర ఎట్లా కొన్నా అప్పుడు డమ్మీ అయిపోయింది. అంటే ఇదంతా ఫ్రాడ్ అని బయటకు వచ్చింది.
అంతే.
ఆ?
యాదవ బిడ్డలకు మేము గొప్పోలను చేస్తున్నా, చాలా గొప్పోలను చేస్తున్నా. గొప్పోలను చేసేదాకా నేను నిద్రపోను.
ఆ.
ఏ ఒక్క యాదవ బిడ్డ కూడా, గొల్ల కుర్మల బిడ్డ కూడా
ఆ. దా దా దా.
బాధనే పడొద్దు అన్నట్టుగా నేను చూసుకుంటా అన్నాడు.